అలాగే రోజు మనం గోత్రనామాలతోటి జనరల్‌గా చేసుకోలేరు. జనరల్‌గా చేసుకోలేరు. అన్‌లెస్ అంటిల్ ఏదైనా ఒక ఆస్పీషియస్ డే ఉంటే, ఇంట్లో ఏదైనా స్పెషల్‌గా ఏదైనా పూజ పెట్టుకుంటే తప్ప. అతి తక్కువ మంది గోత్రనామాలతో పూజలు చేసేవాళ్ళు. ఇందాక మీరు చెప్పినట్టుగా మన మనసులో ఉన్న భావం అనేదే ప్రధానమైంది. ఏం మిగతావన్నీ కూడా తాత్కాలికమైనవే, పెద్దగా ఇంపార్టెన్స్ లేనివే అని అనుకుంటే, గోత్రనామాలు చెప్పుకొని దీపం పెట్టుకోవడం అనేది అంత ఇంపార్టెంట్ అండి? లేకపోతే జనరల్‌గా ఏం చేస్తామంటే కొంతమంది ఆచమనం కూడా చేయరు, అది వేరే సంగతి. దీపం వెలిగించి పూలు పెట్టి ఏదో పంచదారో బెల్లం అరటిపండు పెట్టి నాయన నీకు నమస్కారం అని చెప్పని వచ్చేస్తారు. అలా చేయొచ్చా అసలు? గోత్రనామాలు లేకుండా చేయొచ్చా మీ ఉద్దేశ ప్రకారం?
దండం పెట్టుకోవడానికి గోత్రనామాలు చెప్పుకోవాల్సిన పని లేదమ్మా. ఇంట్లో కూడా బాగా సంప్రదాయంగా మా ఇంట్లో పూజలు చేస్తామని చెప్పేవాళ్ళు ఇంట్లో కూడా ఇంట్లో మొత్తం పూజ అంతా ఒకళ్ళే చేస్తారు. ఇది ఎన్నిసార్లు ఎన్ని చోట్ల ఎన్ని సందర్భాలు వస్తే అన్నిసార్లు అన్ని చోట్ల అన్ని సందర్భాల్లో చెప్తాను నేను. ఒక ఇంట్లో ఒక్క పూజా మందిరమే ఉండాలి, ఒక్క పొయ్యి ఉండాలి. అంటే 4 బర్నర్లు ఉండు 10 బర్నర్లు పెట్టు, అంటే ఒక కిచెన్ అది ఉంటేనే ఆ ఇంటి యొక్క ఐక్యతకు మనకి సంకేతంగా ఉంటుంది.
అవును, స్టవ్ మాత్రం ఒకటే. అవును.
అందువల్ల ఎవరో ఒకళ్ళు చేస్తారు. సాధారణంగా ఒకప్పుడు ఇంటి యజమాని మగవాడు, ఇంటి పెద్దెవరో వాళ్ళు చేసేవారు. తర్వాత రోజుల్లో వంటింటితో పాటు పూజ గది కూడా ఆడవాళ్ళకి అప్పచెప్పారు. నేను ఎప్పుడు చెప్పే మాటే అది.
అవును.
అప్పచెప్పేశారు కనుక ఆడవాళ్ళు చేస్తారు. ఎవరు చేసినా ఒకళ్ళే చేస్తారు.
అవును.
మిగిలిన వాళ్ళు వాళ్ళకి దేవుడు లేడా? ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? వస్తారు, దండం పెట్టుకుని పెడతారు.
అవును.
ఇంకా ఏదన్నా కొంచెం స్పెషల్గా కావాలంటే ఇది ఇవాళ నేను కొద్దిగా హారతి ఇస్తానంటారు.
<laughs> అవును.
హారతిస్తారు, పండు నైవేద్యం పెడతారేమో కానీ మొత్తం పూజ దీపారాధన చేయడాలు ఎన్నో. ఒక దీపమే ఆరాధన, 2 చెయ్యి, 4 చెయ్యి, 10 చెయ్యి, ఎన్ని ఉన్నా కానీ ఒక్కసారే దీపాలు వెలిగించటం ఉంటుంది. అట్లా చేసేటటువంటి సందర్భంలో అందరూ దండం పెట్టుకుని పెడుతున్నారే కానీ సంకల్పం చెప్పుకోవటం లేదు కదా. దీన్ని ఏమంటారంటే మీరు గోత్రనామాలు చెప్పుకోవడం అన్నదాన్ని సంకల్పము అంటారు.
అవును.
ఈ సంకల్పం చెప్పుకోవడం ఏమిటంటే టైం అండ్ ప్లేస్ అని ఏదైతే ఉందో వాటిని గుర్తు చేసుకోవడం. ఉదాహరణకి మనకు ఉత్తరం రాస్తున్నాం.
అవును.
ఉత్తరం రాసేటప్పుడు పైన హైదరాబాదు ఇవాళ ఫలానా తేదీ అని వేస్తున్నామా లేదా?
అవునండి.
అయ్యాక అప్లికేషన్ ఒక ఫార్మాట్ ఉందా లేదా?
అవును.
ఆ ఫార్మాట్లో ఏం చెప్తున్నా, I son or daughter of so and so, resident of so and so, ఇలాంటి వివరాలన్నీ ఇచ్చుకుని వెళ్తున్నామా లేదా?
అవును. అవును. అవును.
తీరా మనం వెళ్ళిన తర్వాత మన మొహం చూసినటువంటి ఆయనకి మనం ఎవరో తెలుసు, చూడకముందు కూడా తెలుసు కొన్నిసార్లు.
అవును.
అయినా సరే మనం కాగితం ఫార్మాలిటీగా పెట్టేప్పుడు ఈ వివరాలను ఎందుకు ఇస్తున్నాం అంటే ఒక పద్ధతి ఉంది. ఏ పని చేయడానికన్నా ఒక పద్ధతి ఉంది. కడుపులోకి వెళ్ళిన తర్వాత పెరుగన్నం కూరన్నం కలిసిపోతాయి కనుక ముందు పెరుగన్నం తిన్న తర్వాత కూరన్నం తింటానంటే మనం ఒప్పుకోమే.
అవును.
అవును.
దానికి ఒక క్రమం ఉంది.
అవును.
అట్లాగే ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక క్రమం ఉంది, దేవుణ్ణి మనం పలకరించుకోవడానికి ఒక క్రమం ఉంది.
హ్మ్.
హలో అనకుండా ఫోన్ మాట్లాడం కదా, అట్లాగే దేవుణ్ణి కూడా పలకరించడానికి ఒక క్రమం ఉంది కదా.
హ్మ్. అవును. అవును.
ఆ క్రమంలో భాగమే నేను ఎక్కడున్నాను, నేను ఎప్పుడున్నాను అనే సంగతిని చెప్పుకోవడం సంకల్పంలో భాగం.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి మహాసంకల్పం అంటే కళ్యాణాలు వాటిల్లో వింటూ ఉంటాం, ఉండి అసలు మన్వంతరాలు బ్రహ్మకాలం దగ్గరించి చెప్పుకుంటూ వచ్చేది.
హ్మ్. అవును.
లేదంటే మనం మన కాలానికి చెప్పుకునేటటువంటిది అయితే మనం చెప్పుకునేది ఊరికే ఈ వైవస్వత మన్వంతరం, కలియుగం అని చెప్తూ అందులో ప్రథమ పాదం,
హ్మ్. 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 జంబూద్వీపే భరతఖండే అది వేరా?
అది తర్వాత అది దేశం, అది దేశం, ఇది కాలం, రెండు ఉన్నాయి కదా.
ఆ! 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 ఆ!
కాలము దేశము అన్నవి రెండు మనకున్నాయి.
అవును.
టైము ప్లేసు రెండు వేస్తున్నాం కదా.
అవును.
అట్లాగే ఇప్పుడు జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అంటే మన టోపోగ్రఫీ అంతా మనకు తెలిసిపోయింది.
హ్మ్. అవును. అవును. రైట్.
అంతకుముందు మన సమయం తెలిసింది.
అవును.
ఇప్పుడైతే మనం క్రిస్టియన్ ఎరా పాటిస్తూ ఉన్నాం, ఏసీ బీసీ అనుకుంటూ, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అప్పట్లో ఈ క్రిస్టియన్ ఎరా రేపటి నుంచి పాటించమనుకుందాం, ఒకటి ఊహించుకుందాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ కాలగణనం కూడా సార్వకాలికంగా లేదు.
హ్మ్.
మరి జీసస్ క్రైస్ట్ రాకముందు ఎలా లెక్కలు పెట్టేవారు? మన దేశంలో శాలివాహన శకం అని, విక్రమార్క శకం అని, ధర్మరాజ శకం అని ఇలాంటివి లెక్కలు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా ఎప్పటికప్పుడు కాలాలు లెక్క పెట్టడంలో తేడాలు వస్తున్నాయి.
అవును.
రేపు పొద్దున క్రీస్తు శకం పాటించకండి, ఇంకేదో పాటించడని ఎవరన్నా ఒక ఎవరి పెత్తనం ఉంటే వాళ్ళు కదా చేస్తారు.
అవును. అవును.
అట్లా చేస్తే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు కాదు లెక్క, ఇవి మీరు ఇక్కడ చెప్పుకోండి తాత్కాలికంగా, అసలు లెక్క వేరే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ లెక్క చెప్పేది ఇదిగో బ్రహ్మగారు ఇప్పుడు పరిపాలించే రోజుల్లో ఈయనకి మధ్యాహ్న కాలం అయింది.
<chuckles> అవును. హ్మ్.
మధ్యాహ్న కాలంలో ఇవాళ ఒకరోజు పొద్దున లేచాడు.
హ్మ్.
ఆ పొద్దున లేచి మొదటి ఇంకా ఏఎంఏ ఆయనకి పిఎం కాలేదు, అంటే మధ్యాహ్నానికన్నా పూర్వమే
హ్మ్. హ్మ్.
ఉంది.
హ్మ్.
దాంట్లో ఇన్నో యుగం కలియుగం, ఇంకా చెప్తే 28వ కలియుగం అని చెప్తారు, లేదంటే కలియుగంలో అందులో కూడా మొదటి భాగంలో అని ఇలా డేట్ చెప్పుకుంటున్నాం.
అవును.
అట్లాగే జంబూ ద్వీపం, భరతవర్షం, భరతఖండం, మేరు పర్వతానికి దగ్గర అంటే మనం మొత్తం భూగోళాన్ని వర్ణించేసుకున్నాం.
అవును.
జంబూద్వీపం అంటే భూభాగం, అందులో భారతవర్షం అంటే మేరు పర్వతానికి దగ్గర ఉండేటటువంటిది, అందులో భరతఖండం అంటే మనం ఉన్నటువంటి అఖండ భారత్ అంటే ముక్కలైపోయిన మూడు ముక్కలైన భారత్ కాకుండా ఉండేటం, బర్మాతో, ఆఫ్ఘనిస్తాన్తో, శ్రీలంకతో కలుపుకున్న భారతదేశం అంతా భరతఖండం.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అందులో మేరు పర్వతానికి దక్షిణ దిక్కున, శ్రీశైల పర్వతానికి ఉత్తర దిక్కున, ఏదో కృష్ణా గోదావరి నదుల మధ్య.
హ్మ్.
ఇది మారదు కదా.
హ్మ్. అవును కదా!
ఇది ఏది మారినా నువ్వు క్రిస్టియన్ ఎరా పెట్టుకుంటావా, హిజ్రా పెట్టుకుంటావా, విక్రమ సంవత్ పెడతావా, ఇది మాత్రం మారదే.
అవును. అవును. అవును.
ఈ ప్రదేశం మారదు. ఇది తెలంగాణనా, ఆంధ్రప్రదేశ, రేపు పొద్దున ఇంకో ప్రదేశ ఏదొచ్చినా కృష్ణా గోదావరి నదుల మధ్య అన్నది మారదు.
అవును. అవును. అవును.
ఏ యుగాలు వచ్చినా, ఏ ఎరా చెప్పుకున్నా ఇది ఈ కాలం అయితే మారదు.
హ్మ్. అవును.
కనుక ఈ కాలాన్ని, ఈ దేశాన్ని గుర్తు చేసుకుంటున్నాం. చేసుకుని ఫలానా ప్రదేశంలో ఉన్న నేను ఫలానా రోజున నిన్ను ప్రార్థించుకుంటున్నాను, ప్రతిరోజు అటెండెన్స్ వేయించుకుంటున్నాను,
హ్మ్. <chuckles> హ్మ్.
ఒక్కరోజు కూడా నేను మానను అని చెప్పుకునే పద్ధతి అంటే, ఇలా చెప్పుకోవడం అన్నది ఎందుకంటే ప్రధానంగా దేవుడికి మనం ఎక్కడున్నామో తెలియదనే,
ఆ! హ్మ్. అవును కదా!
ఆయన సర్వాంతర్యామి కదా, నాకేం కావాలో ఆయనకి తెలియదా?
అవును. అవును.
అయినా అప్పుడప్పుడు గుర్తు చేస్తాం, అది వేరే మాట
<laughs> అని మర్చిపోతారేమో అని మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాం.
అని గుర్తు అంటే అది నాకు నేను గుర్తు చేసుకోవడం.
హ్మ్.
అది అంటే నేను నాకు కావాల్సినవంతా భగవంతుడు నాకు ఇస్తున్నాడు అని నాకు నేను నా వెన్ను తట్టుకోవడం కోసం తప్ప ఆయన గుర్తు చేయడం కాదు.
అది. అది. అవును.
ఎందుకు ఇది చెప్తామంటే ఇంతటి విశ్వంలో ఈ భూమి ఎంత, ఇందులో నేనున్న ప్రదేశం ఎంత, అందులో నేనెంత, నలకలో నలక.
హ్మ్. హ్మ్. అవును.
ఇంత అనంతమైనటువంటి ఈ కాలంలో నా టైం స్పాన్ ఎంత, అందులో ఈ ఒక్క రోజుకు విలువెంత, ఇది గుర్తించి మనం తగినట్టుగా ప్రవర్తిస్తామని ఏ రోజుకు ఆ రోజు దాని గురించి చెప్పుకుంటాం.
అవును.
ఇలా చెప్పుకోవడం అన్నది దానికోసం చెప్పినటువంటిది. ఇక మామూలుగా అంటారా, చెప్పుకోకపోయినా భగవంతుడికి తెలియదా, ఒక కేక పెడితే వింటాడే.
అవును. అవును.
అందుకని ఒక్కళ్ళు ఇది ఒక ట్రెడిషన్ పోకుండా చెప్పేది.
హ్మ్.
తర్వాత ఈ చెప్పేటప్పుడు గోత్రం చెప్పుకుంటారు, అంచేత తన గోత్రం మర్చిపోకుండా రేపొద్దున.
హ్మ్. హ్మ్.
ఇదంతానమ్మా మన సంప్రదాయాలన్నీ కూడా నిజానికి సామాజికమైనటువంటి పరంపరని కొనసాగించడానికి ఉండేవి. కనుక నా గోత్రం నేను మర్చిపోకుండా ఉండాలి. ఇప్పుడు చాలామంది పిల్లల్ని మీ గోత్రం ఏమిటని అడగండి చెప్తారేమో.
హ్మ్. తెలీదు. అవును.
అందుకని పూజా విధానంలో వీటన్నిటినీ చేరిస్తే దేవుడి పేరు చెప్తే భయంతోనో భక్తితోనో అన్నీ గుర్తుపెట్టుకుంటారు
హ్మ్. అవును. <chuckles> అవును.
అని చెప్పేదమ్మా. నమస్కారం చేసుకున్నా చాలు. ఇంట్లో ఒక్కళ్ళే పూజ చేస్తారు కనుక మిగిలిన వాళ్ళు నమస్కారం చేసుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందో మిగిలిన వాళ్ళకు కూడా ఊరికే దండం పెట్టుకున్నా భగవంతుడు ఆ భక్తి చాలా ప్రధానం.
అవును. హ్మ్.